Praise the lord. మన విమోచకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మీ కుటుంబానికి సమాధానం కలుగునుగాక, నెమ్మది కలుగునుగాక. దేవుడు ఈ దినాన్ని మనకిస్తున్న వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 13వ వచనం. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేతును. దేవుడి పరిశుద్ధ వాక్యము మనకి మన జీవితాల్లో నెరవేర్చునుగాక. ఎందుకంటే మనము అనేక విషయముల మీద, కుటుంబంలో ఇబ్బందులు బట్టి, ఆర్థిక పరిస్థితులు బట్టి, రుణబంధకాలను బట్టి, లేకపోతే రకరకాల సమస్యల ద్వారా మనము విచారం కలిగి ఉన్నప్పుడు, మనం దుఃఖంతో ఉన్నప్పుడు దేవుడు మనలను గమనిస్తున్నాడు, మనల్ని పట్టించుకుంటూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన పిల్లలంగా మనము విచారంతోనూ కృంగిపోయే పరిస్థితిలోనూ మనం ఉండడం ఆయన ఏమాత్రం కూడా సహించే దేవుడు కాదు. మనల్ని అందరినీ కూడా ఆయన ఆపద నుండి తప్పించడానికి, శ్రమ నుంచి విడిపించడానికి, మనకున్నటువంటి పరిస్థితులన్నీ కూడా ఆయన మెరుగు చేయడానికి ఇష్టపడుతున్న ఉన్నతమైన దేవుడు. ఈ దినాన్ని ఆయన వాక్కు ద్వారా మనల్ని బలపరుస్తున్న విషయం ఏంటంటే, నేను నిన్ను బలపరుస్తాను, నీ విచారాన్ని నేను తీసివేస్తాను, నీ దుఃఖాన్ని నేను తొలగిస్తానే అని నీకు నాకు ఆయన వాగ్దానం చేస్తున్నాడు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావో, ఏ సమస్యతో వేసారిపోతున్నావో, నీ దుఃఖం చల్లారకుండా దేవుని సన్నిధిలో అంగలారుస్తున్నావేమో, ఒకసారి దేవుడు యందు విశ్వాసం ఉంచు, ధైర్యం తెచ్చుకో. ఎందుకంటే ఆయన మనకిస్తున్న వాగ్దానాలు బట్టే మనం ధైర్యం కలిగి ఉందాం. ఎందుకంటే లోకంలో ఎవరిని ఆశ్రయించినా, ఏ నరుని వైపు చూసినా మనం ఏమాత్రం కూడా ధైర్యం తెచ్చుకోలేము. ఎవరు కూడా మనకి మేలు చేసేవారు లేరు. ఒకవేళ ఉన్నా అంతంత మాత్రం కానీ ఏ మనిషి కూడా స్వార్థంతోనే మేలు చేస్తారు. కానీ నిస్వార్థుడైనటువంటి ఆ దేవుడు ఆయన మన నుండి ఏది ఆశించకుండా ఆయన మనము ఆయన యందు భయభక్తులు కలిగి నిలిపితే ఆయన మనకి ఏ మేలు చేయకుండా ఉండలేడు. మన విచారాన్ని కొట్టివేసి ఈ దినాన్ని మనకి సంతోషమైన వస్త్రాన్ని ఆయన ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఏ విషయంలో కృంగిపోతున్నావో, ఏ విషయంలో అశాంతికి గురైపోయి ఉన్నావో, లేకపోతే రుణబంధకాలతో వేసారిపోయి కుటుంబంలో చాలా శోధింపబడుతున్నావేమో, ఈ దినాన్ని దేవుని వైపు చూడు. దేవుడు ఆయన నిన్ను ధైర్యపరచడానికి ఈ వాగ్దానం నీతో మాట్లాడుతున్నాడు. ధైర్యం తెచ్చుకో, ప్రార్థన చేద్దాం. దేవా, ఇదిగో నీ కుమార్తె నీ వైపు చేతులెత్తుతుందయ్యా, తన విచారాన్ని కొట్టివే, తనకున్నటువంటి హృదయంలో ఉన్న వేదన తొలగించు ప్రభా. ఎట్టి విధమైన ప్రభా గడ్డు పరిస్థితి అయినప్పటికీ కూడా తొలగించగల దేవుడు ప్రభా.
ఎవని మనసు నా మీద ఆనుకున్నో వాని పూర్ణశాంతి గలవానిగా కాపాడుతానని వాగ్దానం చేశావు. దేవా, ఇదిగో ప్రభా, నీ బిడ్డ నీ మీద ఆనుకుంటుంది కాబట్టి ఇప్పుడే తన జీవితంలో ఆ విచారాన్ని తొలగించి సంతోషం గల మనస్సును దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.